అది కాదు నాకు అడిగింది చెప్పాలి ఎందుకు జరిగింది ఆన్సర్ నో ఎక్స్క్యూజెస్ అడిగింది ఏమంటే ఇక్కడ టికెట్ ట్రోకన్స్ ఇచ్చాను ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు ఆన్సర్ దా ఎవరి బడి చెప్తున్నా పద్ధతి ప్రకారం పనిచేసింది తెలుసుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీదంతా తమాషా అనుకోవద్దు बाष्जीज चै कुम फियिवार मजोई बाष्ट अनि 없는 फितल गगा状्न घनाओा डेक 이� royalty बैम कि अटनी बाष्ट्ट ⇒िता लosphा पिकलो अटल rivalry రెండు వేల రెండు వేల ఐదు ఎన్కరేజ్ చేశారు వాటి ఇన్స్ట్రక్షన్స్ ఫర్ ది అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ కంజెక్షన్ లోకల్ కంజెక్షన్ లేదు సార్ వాళ్ళు కూర్చునే ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్ గా వదలకోవడమే ఇబ్బంది లోకల్ ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా బీ క్లియర్ న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యావ్ డూస్ అండ్ నాట్స్ ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అవన్నీ రిటర్న్ గా ఇచ్చారా ఏమిచ్చా కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క రండి ఆయ మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారట ఉంది ఈ గేట్ ఉంది గేట్ వాడచ్చు పోలీస్ అక్కడ దగ్గరలో ఉన్నది తీసారు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ తెలుసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్స్ ఈజీగా అయిపోయింది

అందులో ఒకసారి వదలడం అనేది అనేది ఇష్యూ కాదు బట్ గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే గా స్టాంప్ అవుతుంది బట్ కంట్రోల్ ఉండాలి కంట్రోల్గా చేయలేదు ప్రాబ్లం సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉందండి ఇద్దరు సిఐళ్లు ఉన్నారు ఐదుగురు ఎస్ఐళ్లు ఉన్నారు మంది That we sí. పార్క్ లో చాలా లో సరే అక్కడ కంట్రోల్ చేస్తున్నా అక్కడ గుర్తు చూడడానికి గురించి అది క్లైంట్ కాదు కానీ బట్

ఇక్కడ ఆలరు ఒకసారి